దేవునికి వందనాలు. మా బాబుకి నేను సైకిల్ ఇప్పించాలనుకున్నా. అయితే రేపు ఇప్పిద్దాంలే, రేపు ఇప్పిద్దాంలే అని మెల్లగా రోజులు గడుస్తూ ఉన్నాయి. అలాంటి సందర్భంలో మా బాబు ఏం చేసిండంటే, రోజు స్కూల్కి పోయే ముందు రోజు నాతోటి డాడీ నాకు సైకిల్ ఇప్పి, డాడీ నాకు సైకిల్ ఇప్పి అని రోజు తగిలేవాడు మార్నింగ్. తర్వాత స్కూల్కి పోయేసి వచ్చినాక కూడా రోజు నాతోటి డాడీ నాకు సైకిల్ ఇప్పివా, రోజు నాకు సైకిల్ ఇప్పివా డాడీ అని తగిలేది. అప్పుడు ఏం చేసినంటే, ఇంకా నేను డిలే చేయకుండా తొందరగా పోయి ఏం చేసినంటే, ఒకరోజు నా పని కూడా బంద్ చేసుకొని పోయి సైకిల్ ఇప్పించేసి తీసుకొని వచ్చిన. నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే, చాలామంది యొక్క ఆలోచన ఏంటంటే, మనకేం కావాలో మన పరలోకపు తండ్రికి తెలుసు కదా, మరి ప్రార్థన ఎందుకు చేయాలి, ప్రార్థన చేసి మనం దేవుని ఎందుకు అడగాలి అనేటువంటి ఆలోచన గల వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దేవుడికి అన్నీ తెలుసు. మన పరలోకపు తండ్రి ఆయన దేవుని గురించి ఏం రాయబడి ఉందంటే, మన నోటికి మాట రాకముందే ఆయనకు తెలుసంట. కాబట్టి ఆయనకి మన అవసరాలు తెలుసు. ఇప్పుడు మా తండ్రిగా నేను కూడా మా బాబుకి సైకిల్ ఇప్పియాలి, ఆ వయసులో ఆయనకు సైకిల్ ఉండాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నా. కానీ అతడు ఎప్పుడైతే నన్ను రోజు ఉదయం సాయంత్రం అడుగుతున్నాడో దాన్ని బట్టి నేను తొందరగా ఇప్పించడం జరిగింది. అలాగే మన పరలోకపు తండ్రికి కూడా మన అవసరతలు తెలుసు. కానీ దేవుడే లూకా సువార్త 18వ అధ్యాయం 1వ వచనంలో విసుకక ప్రార్థించుడని చెప్పబడి ఉంది. అలాగే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో కూడా ఎడతెగక ప్రార్థించుడు అని ఉంది. అంటే దేవుడే మనతో చెప్తున్నాడు కదా ప్రార్థించుడని. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. మన అవసరతలు తెలుసు దేవునికి, అయినప్పటికీ ఆయనే మనతో చెప్తున్నాడు ప్రార్థించుడి అని. నేను కూడా మా బాబుకి కానీ మా పాపకి కానీ ఏం చెప్తా అంటే, నాన్న నీకేదిగా ఇది కావాలి కదా, ఒకవేళ నేను మర్చిపోతానేమో నాకు జ్ఞాపకం చేస్తుండండి 2-3 రోజులకు ఒకసారి, నేను అది మర్చిపోయినా నేను మీకు తీసుకొని వచ్చి ఇవ్వడానికని. అలాగని దేవుడు మర్చిపోతాడని కాదు, కానీ ప్రార్థించటం దేవుడు మనకు నేర్పించాడు. ఆయనే ప్రార్థించాడు ఈ లోకంలో మనిషి రూపంలో, మనిషి కుమారుడిగా ఈ లోకంలో జీవిస్తున్నాడు శరీరధారిగా ఉన్నప్పుడు. కాబట్టి ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది.